శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ప్రతి జీవికి తిండి అవసరం. ఆహారం లేకుంటే ఏ జీవి బతకదు. ఆకలి ఉంది కాబట్టి ఆకలి కేకలున్నాయి. ఆకలి కేకలు తీరాలంటే అన్నం తినాల్సిందే. కడుపు నింపుకోవడానికి ఆహారాన్ని సంపాదించుకోవాలంటే డబ్బు సంపాదించాలి. డబ్బు సంపాదించడానికి అనేక మార్గాలున్నాయి. కొందరు ఉద్యోగం చేస్తే, కొందరు వ్యాపారం చేయడము, కొందరు వ్యవసాయం చేయడము ప్రధానమైన డబ్బు సంపాదన మార్గాలు. డబ్బు సంపాదన కోసము మోసాలు చేయడము, దొంగతనాలు చేయడము, హత్యలు చేయడము, రాజకీయంగా సంపాదించడము, కళల ద్వారా సంపాదించడం కూడా చూస్తూ ఉన్నాం. అక్రమమో సక్రమమో ఏది చేసినా తిండి కోసమే. జానెడు పొట్టకు జేరిపోతులాట అన్నారు ఒకరు. జానెడు పొట్ట నింపుకోవడానికి అనేక కష్టాలు పడాల్సి వస్తుంది. ఏ పని చేసి సంపాదించినా డబ్బును, బంగారాన్ని, వజ్రాలను తినలేం కదా. ఆ వచ్చినటువంటి డబ్బుతో ఆహార ధాన్యాలు కొనుక్కొని ఆహారంగా భుజించాల్సిందే. అలాంటి ఆహారం తినే చోట ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? భోజనము చేయడం వల్ల శరీరానికి కావలసిన పోషకాలు, విటమిన్లు, మినరల్సు, క్యాలరీసు, కొవ్వు లభించి ఆరోగ్యంగా ఉండి తన జీవనయానాన్ని కొనసాగిస్తాడు. ప్రతిరోజు ఇంట్లో వారితో భోజనం చేయడము, పనికెళ్ళినప్పుడు తోటివారితో భోజనం చేయడం అనేది పరిపాటి. కానీ గరుడ పురాణంలో ఐదు రకాల వ్యక్తులతో భోజనం చేయకూడదంటాడు. అలాంటి వారితో భోజనం చేసినట్టయితే తిన్న ఆహారము వంటబట్టదు, చెడు ఫలితం ఉంటుందని తెలియజేశారు. భోజనం చేసేటప్పుడు ప్రశాంతంగా ఉండి శుభ్రతతో సంతోషంగా తినాలి. తింటున్నప్పుడు అబద్ధాలాడే వారి పక్కన కూర్చొని తినరాదు అంటారు. తినేటప్పుడు అబద్ధాలు చెప్తూ ఉంటే ఇద్దరి మధ్య విషపూరితమైన వాతావరణం ఏర్పడుతుంది, నైతికత దెబ్బతింటుంది. అలాంటి వారితో కలిసి భోజనం చేయకూడదు. రోగి అయిన వ్యక్తితో కలిసి భోజనం చేయకూడదంటారు. ఎందుకంటే ఆ రోగికి అంటువ్యాధి ఉండవచ్చు, బ్యాక్టీరియా సంబంధించిన రోగాలు ఉండవచ్చు. అలాంటి వారితో కలిసి భోజనం చేయడం వల్ల ఆ ప్రభావము మన మీద పడి మనం అనారోగ్య పాలు కావచ్చు. అందుకే రోగుల చెంత కూర్చొని భోజనం చేయకూడదు. ఇక నేర ప్రవృత్తి గల వారితో కలిసి భోజనం చేయకూడదంటారు. పక్కపక్కకు కూర్చొని తింటూ ఉంటే ఇద్దరి ఆలోచనలో ప్రతికూల భావాలుంటాయి. అలాంటి ప్రతికూల భావన కలిగిన మాటలను మాట్లాడుతూ భోజనం చేస్తూ ఉంటే వ్యతిరేక భావన అంటే నెగటివ్ ఆలోచనలు వస్తూ ఉంటాయి మంచివారికి కూడా. అలాంటి వారి పక్కన కూర్చొని భోజనం చేస్తూ ఉంటే మంచివారి మనస్సు ప్రశాంతతకు దూరమై బాధపడాల్సి వస్తుంది. ఇక నాస్తికులతో ఆస్తికులు, ఆస్తికులతో నాస్తికులు పక్కపక్కకు కూర్చొని భోజనం చేయడం వల్ల అనేక ఇబ్బందులు కలుగుతాయి. భోజనం చేసే సమయంలో ఆస్తికులు అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారనుకోండి, నాస్తికులు ఏమంటారు? అన్నము దేవుడు ఎలా అవుతారు? అది భౌతికమైనది కదా, కష్టించి పనిచేస్తే ఆహార ఉత్పత్తి అవుతుంది, అది దేవుడు ఎలా అవుతుందని వాదించుకునే ప్రమాదం ఉంది. అలాంటి సందర్భంలో ప్రశాంతమైన వాతావరణం కలుషితమై విభేదాలకు దారితీసి, అందుకే భోజనము చేసే సమయంలో మనం ఆస్తికులమైతే ఆస్తికుల పక్కకు కూర్చొని భోజనం చేయాలి, నాస్తికులైతే నాస్తికుల పక్కకు కూర్చొని భోజనం చేయాలనేది భావన. అంటే భోజనం చేసేటప్పుడు ఒకరి అభిప్రాయాలు ఒకరు ఏకీభవించుకొని భోజనం చేస్తున్నట్టయితే అది సంతృప్తికరంగా ఉంటుంది. అంతేగాని వ్యతిరేక భావనలు కలిగినటువంటి వారితో భోజనం చేయడం వల్ల ప్రమాదాలు ఏర్పడతాయని తెలియజేశారు. భగవంతుడున్నాడు, లేడు, ఎవరి భావన వారిది, ఎవరినీ కాదనలేము, ఎవరి ఆలోచన ధోరణి వారిది. అందుకే ఒకరి ఆలోచనలను ఒకరు గౌరవించకపోయినా అవమానించకూడదు. ఎవరెన్ని చెప్పినా అన్నం అనేదే మన ప్రాణాన్ని నిలుపుతుంది, మనకు ప్రాణశక్తినిస్తుంది. అన్నం తినడం వల్లనే పుష్టి కలిగి అన్ని పనులు చేస్తున్నాం. అందుకే అన్నము తినే చోట ప్రశాంతంగా కూర్చొని సంపూర్ణమైన భోజనం చేసి ఆరోగ్యంతో విలసిల్లాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.